నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అమరావతి మండల కేంద్రంలో ప్రపంచ బాలికల అక్రమ రవాణా దినోత్సవం సందర్భంగా మంగళవారం పల్లోటి జూనియర్ కాలేజీ నుంచి అంబేద్కర్ బొమ్మ మీదుగా బుద్ధుడి బొమ్మ వరకు బాలికల అక్రమ రవాణా అరికట్టాలంటూ, బాలికలపై జరుగుతున్న దాడులను అరికట్టాలంటూ, బాల్య వివాహాలను నిర్మూలించాలంటూ, బాల కార్మికుల వ్యవస్థను నిర్మూలించాలంటూ గుడ్ షెల్టర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్లకార్డులు పట్టుకుని పురవీధులు తిరుగుతూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమరావతి సీఐ వీరబ్రహ్మం పాల్గొన్నారు. ఆయన వెంట ఫాదర్ వినోద్, గుడ్ షెఫర్డ్ సంస్థ సిస్టర్ విన్నారసి, సిస్టర్ డియానా, సిస్టర్ గ్రేసీ, మానవ అక్రమ రవాణా నిరోధక టీం మంగమ్మ, కృష్ణారెడ్డి, కార్యకర్త లక్ష్మణ్, సంస్థ కంప్యూటర్ విద్యార్థినులు, పల్లోటి జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు.
నిర్మూలించండి మానవ అక్రమ రవాణాను, నిర్మూలించండి మానవ అక్రమ రవాణాను, నిర్మూలించండి మానవ అక్రమ రవాణాను, ఖండించండి బాలలపై
ర్యాలీ ప్రారంభిస్తున్నారు.
ఖండించండి బాలలపై జరుగుతున్న లైంగిక దాడులను.
జెండా ఊపి అందరు గట్టిగా స్లోగన్ thank you sir. చిన్నగా ఒక్కొక్కరు మూవ్ అయితే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అరికట్టండి మానవ అక్రమ రవాణాను. నిఘా సంఘాన్ని ఏర్పాటు చేద్దాం, నిఘా సంఘాన్ని ఏర్పాటు చేద్దాం, నిఘా సంఘాన్ని ఏర్పాటు చేద్దాం.
మానవ నివారిద్దాం.
అరికట్టండి మానవ అక్రమ రవాణాను, అరికట్టండి మానవ అక్రమ రవాణాను, అరికట్టండి మానవ అక్రమ రవాణాను, అరికట్టండి బాలలపై జరుగుతున్న లైంగిక దాడులను, అరికట్టండి బాలలపై జరుగుతున్న లైంగిక దాడులను, అరికట్టండి బాలలపై జరుగుతున్న లైంగిక దాడులను, అరికట్టండి బాలలపై జరుగుతున్న లైంగిక దాడులను,
అరికట్టండి, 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 అరికట్టండి,
అరికట్టండి బాలలపై జరుగుతున్న హింసలను, నిర్మూలించండి బాల్య వివాహాలను, నిర్మూలించండి బాల్య వివాహాలను, నిర్మూలించండి బాల కార్మిక వ్యవస్థను, నిర్మూలించండి బాల కార్మిక వ్యవస్థను.
అరికట్టండి. నిర్మూలించండి, నిర్మూలించండి, నిర్మూలించండి,
నిర్మూలించండి.
చదవాలి ఎదగాలి ఆడపిల్లలు,
అది చూసి మురవాలి తల్లిదండ్రులు,
చదవాలి ఎదగాలి ఆడపిల్లలు,
అది చూసి మురవాలి తల్లిదండ్రులు.
పిల్లలపై పని భారం, పిల్లలపై పని భారం.
వద్దే వద్దు, వద్దే వద్దు.
ఆడపిల్లలు రక్షించుకుందాం,
సృష్టిని కాపాడుకుందాం,
ఆడపిల్లలు రక్షించుకుందాం.
సృష్టిని కాపాడుకుందాం.
నిర్మూలించండి మానవ అక్రమ రవాణాను, నిర్మూలించండి మానవ అక్రమ రవాణాను,
నిర్మూలించండి, నిర్మూలించండి,
నిర్మూలించండి బాలలపై లైంగిక దాడులను, నిర్మూలించండి బాలలపై లైంగిక దాడులను.
నిర్మూలించండి. నిర్మూలించండి.
మానవ అక్రమ రవాణా చట్టరీత్యా నేరం.
ఈ గ్రీన్.
మానవ అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా,
చట్టరీత్యా నేరం. చట్టరీత్యా నేరం.
ఆ ఎల్లో కలర్ అక్కాయి పోలిక ఉంది కదా, తెలియదు నీ పోలిక.
మానవ అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా.
చట్టరీత్యా నేరం.
నిఘా సంఘాలను ఏర్పాటు చేద్దాం, మానవ అక్రమ రవాణాను నివారిద్దాం. నిఘా సంఘాలను ఏర్పాటు చేద్దాం,
కాలేజీ డెవలప్ అయిందమ్మా.
మానవ అక్రమ రవాణాను నివారిద్దాం.
అరికట్టండి బాలలపై జరుగుతున్న లైంగిక దాడులను. అరికట్టండి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను.
అరికట్టండి.
అరికట్టండి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను.
అరికట్టండి.
అరికట్టండి బాలలపై జరుగుతున్న అత్యాచారాలను.
అరికట్టండి.